మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, ప్రతిరోజు లాగానే భగవద్గీత గురించి తెలుసుకుందాం రండిలో పదో రోజుకి స్వాగతం. ఈరోజు కొన్ని ప్రశ్నలు, దాని సమాధానం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉండి subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చుంటే లైక్ అనేది చేయండి. అలాగే ఈ యొక్క వీడియోస్ని పది మందికి షేర్ చేయండి. మన భగవద్గీతలోని ప్రశ్నల గురించి, సమాధానం గురించి తెలుసుకుంటారు. ఇప్పుడున్న జనరేషన్ యువకులకి ఇది ఎంతో ఉపయోగపడుతుందనేసి నా యొక్క ఆకాంక్ష. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించి ఈ వీడియోస్ని పది మందికి షేర్ చేయండి. మనం దీని ద్వారా మన యొక్క గ్రంథాల గురించి, పురాణాలు తెలుసుకుని మన యొక్క హిందూతత్వాన్ని పది మందికి తెలియపరచవచ్చు, గొప్పతనాన్ని తెలుసుకోవచ్చు. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. ప్రశ్న: నరకానికి గల మూడు ద్వారాలు ఏవి? సమాధానం: కామ, క్రోధ, మోహములే నరకానికి గల మూడు ద్వారములు. మరొక ప్రశ్న: కామ, క్రోధ, మోహములు మనిషిని ఏ విధంగా నాశనం చేస్తాయి? సమాధానం: కామం అంటే కోరిక, కర్మనాశనం. కోరిక వలన మనిషి ప్రవర్తన చెడుతుంది. క్రోధం అంటే జ్ఞాననాశనం. క్రోధం వలన జ్ఞానము నశిస్తుంది. మోహం అంటే భక్తి నాశనం. మోహం వలన భక్తి నాశనం చేస్తుంది. మరొక ప్రశ్న: కోరిక వినాశానికి దారితీస్తుందని భగవద్గీత ఏ విధంగా విశదీకరించింది? సమాధానం: విషయవాంఛ మమకారాల వల్ల సన్నిహితత్వం జనిస్తుంది. దీనివల్ల కోరిక ఉద్భవిస్తుంది. కోరికలు మొలకెత్తడం వల్ల క్రోధము, దీని వెంట అపోహ కలుగుతాయి. ఎప్పుడైతే అపోహ కలుగుతుందో అప్పుడే బుద్ధి మాంద్యత ప్రాప్తిస్తుంది. బుద్ధి మాంద్యత వల్ల పనులు చెడుతాయి. ఎప్పుడైతే పనులు చెడుతాయో అప్పుడే వ్యక్తి నాశనం జరుగుతుంది. మరొక ప్రశ్న: సాధకుడు భగవంతునితో ఏకం కావడానికి కావలసిన మూడు దశలు ఏమిటి? సమాధానం: ఒకటి జ్ఞాతం, రెండు దృష్టం, మూడు ప్రవిష్టం. అందులో జ్ఞాతం భగవంతుని గురించి తెలుసుకోవటం, ద్రాష్టం భగవంతుని నిజ స్వరూపాన్ని చూడగలగడం చివరగా, మూడు ప్రవిష్టం భగవంతునితో ఐక్యమవ్వటం అనేవి మూడు దశలు ఉన్నాయి. మరొక ప్రశ్న: జ్ఞాతం, ద్రాష్టం, ప్రవిష్టం అన్న మూడు దశలను శ్రీకృష్ణుల వారు ఏ విధంగా సోదాహరణంగా వివరించారు? సమాధానం: అంగడిలోకి మంచి తీపి మామిడి పండ్లు వచ్చాయని మనం విన్నాం, అంటే తెలుసుకున్నాం. ఇది దశ జ్ఞాతం.
వెంటనే వెళ్ళి ఆ తీపి మామిడి పండును కొని ఇంటికి తెచ్చాం. అంటే మనం వాటిని చూస్తున్నాం. దీనినే ద్రాష్టం అంటాము. ఇక ఆ మామిడి పండ్లను తిని ఆ తీపిని మాధుర్యాన్ని ఆస్వాదిస్తున్నాం. అంటే మనలో ఆ పండు విలీనమైపోతుంది. ఈ దశనే ప్రావిష్టం అంటూ భక్తుడు భగవంతునిలో లీనమవటానికి గల మూడు దశలను స్వామి సోదాహరణంగా వివరించారు. అర్థమైంది కదండి, స్వామివారు ఎంత గొప్పగా భగవంతుని ఎలా చేరుకోవాలో శ్రీకృష్ణ పరమాత్మలు చెప్పారు. మరొక ప్రశ్న, సాకారముగా అంటే రూపనామంతో భగవంతుని సేవించుట ఎక్కువ ఫలదాయకమా, లేక నిరాకారంగా అంటే రూపనామం లేకుండా సేవించుట ఎక్కువ ఫలదాయకమా అనేది చూద్దాం. సమాధానం, రెండు విధములలో ముఖ్యమైనవే. దేహభ్రాంతి ఉన్నంత వరకు సాకార సుగుణ ఆరాధన అవసరము. ఎంత గొప్పగా వివరిస్తున్నారు. మనం వీటన్నిటిని పాటించము. మనకు బ్రెయిన్ ఉంది కదా, ఎలాగంటే అలా ప్రవర్తిస్తూ ఉంటాం. మనుషులం కదా, మనుషుల్లాగా ఉండలేం. విన్నారు కదండి ఈరోజు ప్రశ్న, దానికి సమాధానం. రేపటికి కొన్ని ప్రశ్నలు, దానికి సమాధానం తెలుసుకుందాం. అంతవరకు భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ.